బీహార్లోని ఒక పట్టణంలో 2004లో యథార్థంగా జరిగిన కథ ఇది. గజేంద్ర మిశ్రా అనే ఒక 60 సంవత్సరాల రాజకీయ నాయకుడు బీహార్లోని ఒక పట్టణం నుండి ఇంకొక పట్టణానికి రాత్రి సమయంలో కారులో బయలుదేరాడు. విశేషం ఏమిటంటే ఆ ప్రాంతంలో రోడ్లు సరిగా ఉండవు, గతుకులు గుంటలు ఎక్కువ. అయితే ఆ రాజకీయ నాయకుడు కారు బాగా ఖరీదైన కారు, అందువల్ల పెద్ద కుదుపులు లేకుండగానే ఆ రోడ్డు మీద ప్రయాణిస్తున్నది. అలా ఆ కారు కొంత దూరం ప్రయాణం చేసిన తరువాత అక్కడ నుండి రోడ్డు రెండుగా చీలి కనపడింది. అది గమనించిన మిశ్రా తన డ్రైవర్తో, ఏమిటి ఇక్కడ రెండు వైపులు పోయే రెండు రోడ్లు కనిపిస్తున్నాయి అన్నాడు. అప్పుడు ఆ డ్రైవర్ తల వెనక్కి తిప్పి, సార్, ఈ రెండు రోడ్లు మనం వెళ్ళాల్సిన పట్టణానికి వెళ్తాయి. అయితే ఇందులో కుడివైపు వెళ్ళే రోడ్డు మంచిది కాదు. అందుకు కారణం ఆ రోడ్డు మార్గంలో ప్రేతాత్మలు విపరీతంగా సంచరిస్తూ ఉంటాయి. అందువలన రాత్రి సమయంలో ఎవరు ఈ రోడ్డు మార్గంలో ప్రయాణించరు. అయితే ఆ రోడ్డు మార్గంలో వెళితే మనం చాలా తొందరగా మనం వెళ్ళాల్సిన పట్టణానికి వెళ్ళిపోవచ్చు అన్నాడు. ఆ రాజకీయ నాయకుడికి దయ్యాల మీద కాదు కదా, కనీసం దేవుడి మీద కూడా నమ్మకం లేదు. అతడు పక్కా నాస్తికుడు. అందువల్ల అతడు ఒకసారి పెద్దగా నవ్వి, రేయ్, నాకు మూఢనమ్మకాలు లేవు. మనం తొందరగా ఆ పట్టణానికి చేరుకోవాలి. అందువల్ల నువ్వు మరేమీ మాట్లాడకుండా ఆ రోడ్డు మీదగానే కారును నడుపు అన్నాడు. యజమాని అలా ఖచ్చితంగా చెప్పడంతో డ్రైవరు మరేమీ మాట్లాడలేక భయంతో వణుకుతున్న గుండెల్ని చిక్కుపట్టుకొని కారును ఆ రోడ్డు మీదకు పరిగెత్తించాడు. అలా 20 కిలోమీటర్లు ప్రయాణించారు. ఆ రాజకీయ నాయకుడికి ఒక్కసారి బద్ధకంగా వళ్ళు విరుచుకొని ఆ పై చేతి వాచిని చూసుకున్నాడు. అప్పుడు సమయం అర్ధరాత్రి 12 గంటలు దాటింది. అది మంచి ఎండాకాలం, అందున పౌర్ణమి రోజులు. అలాంటి సమయంలో చేసే కారు ప్రయాణం ఎంతో హాయిగా ఉంటుంది అని ఆ రాజకీయ నాయకుడికి అనిపించింది. వెనుక సీట్లో కూర్చొని ఉన్న ఆ రాజకీయ నాయకుడు కారు విండో డోర్లు కిందకి దించాడు. చల్లటి గాలి విసురుగా కారు లోపలికి వస్తున్నది. పండు వెన్నెలలో ఆ గతుకుల రోడ్లు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడక్కడ ఆ రోడ్లు ఏ విధంగా గోతులు లేకుండా చక్కగా ఉండడం విశేషం. ఏది ఏమైనా ఆ కారు అలా వెళుతున్న సమయంలో ఒక చోట రోడ్డుకు ఒక ప్రక్కన ఒక 20 సంవత్సరాల అమ్మాయి నిలబడి ఆ కారు ఆపమన్నట్లుగా చేయి చూపించున్నది. అది గమనించిన ఆ డ్రైవరు అప్రయత్నంగా తల తిప్పి వెనుక సీటులో ఉన్న తన యజమాని వైపు చూశాడు. డ్రైవరు మనసులో ఉన్న భావాన్ని గ్రహించిన ఆ రాజకీయ నాయకుడు చికాకుతో కూడిన స్వరంతో, ఈ అర్ధరాత్రి పూట అడ్డమైన వాళ్ళని లిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మనకు అస్సలు లేదు. కనుక నువ్వు కారు ఆపకుండా పోనీ అన్నాడు. ఆపై ఆ డ్రైవరు కారును ఆపలేదు సరికదా మరింత వేగంతో పెంచి నడుపుతున్నాడు. సరిగ్గా 10 నిమిషాలు గడిచిన తర్వాత ఆ రాజకీయ నాయకుడు అనుకోకుండా కారులో నుంచి వెనక్కు చూశాడు. కారు వెనక లైట్ల వెలుగులో ఒక భయంకరమైన దృశ్యం ఆయనకు కనపడింది. అదేమిటంటే, కొద్దిసేపటి క్రితం లిఫ్ట్ అడిగిన అమ్మాయి కారుకి చాలా దగ్గరలో గాలిలో తేలుతూ కారు వెనుక వస్తున్నది. ఆ దృశ్యం చూసి భయంతో వణికిపోతున్నాడు ఆ రాజకీయ నాయకుడు. సరిగ్గా 3 నిమిషాలు గడిచేసరికి ఆ స్త్రీ కారు విండో దగ్గరకు వచ్చి ఆపై ఆ రాజకీయ నాయకుడి ముఖానికి దగ్గరగా తన ముఖాన్ని ఉంచి వికృత స్వరంతో, నాయనా, నువ్వు ఇందాక కారు ఆపి ఉంటే చాలా బాగుండేది అన్నది. కానీ అక్కడ ఎదురుగా ఉన్నది ఒక భయంకరమైన పిశాచి అని ఆ రాజకీయ నాయకుడికి అక్కడికక్కడికి క్షణంలో అర్థమైంది. ఆ పిశాచిని హఠాత్తుగా చూసిన కారణంగా అతని గుండె ఆగిపోయింది. అతను మరణించాడు. ఆ పై స్త్రీ ప్రేతాత్మ డ్రైవర్కి ఎడమ వైపున కూర్చొని అతని వైపు క్రూరంగా చూసింది. అప్పుడు ఆ డ్రైవర్ రెండు చేతులు జోడించి ఆ దయ్యాన్ని దండం పెట్టి, నన్నేం చెయ్యకు, నా యజమాని కారు ఆపొద్దన్నాడు, అందుకే కారు ఆపలేదు అన్నాడు. ఏమనుకున్నదో ఏమో కానీ ఆ పిశాచి డ్రైవరుని ఏమి చేయకుండా అదృశ్యమైపోయింది.